JANAGALAM NEWS కి స్వాగతం.
గుంతకల్ నందు ఉన్న లీడర్స్ అందరూ కూడా నాకు మంచి పేరు తెచ్చే విధంగా వాళ్ళ కష్టాలు నా కష్టమని తెలుసుకొని సొంతంగా కష్టపడుతూ ప్రతి గ్రామంలోనూ కూడా రేపు మన ప్రభుత్వము ఇచ్చే ఏ పథకమైనా కానీ ఏ అభివృద్ధి కార్యక్రమంలో కానీ భాగంగా ఒక సభ్యుడిగా నియమించి ఆ సభ్యత్వం నమోదు చేసుకుంటే వారికి రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం నుంచి కానీ మన పార్టీ నుంచి కానీ ఏ బెనిఫిట్స్ వస్తావో అనే విధంగా సభ్యత్వం నమోదు చేయించుకోవాలని ఒక పిలిపిస్తే నాయకులందరూ కష్టపడితే దాదాపుగా గుంతకల్ నియోజకవర్గంలో 63,000 పైచిలకగానే సభ్యత్వం నమోదు అయిందంటే అది నా గొప్పతనం కాదని నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా. ఆ గొప్పతనము ఇక్కడ కూర్చున్న లీడర్లకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఎంతోమంది మన పెద్దలు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వెనకబడ్డారు, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చాలా బ్రహ్మాండంగా చేశారనే టైం వచ్చినప్పుడు నేను భయపడేవాడిని. గుంతకల్ నియోజకవర్గంలో కూడా వెనుకున్నామా అనేది నాకు ఎంతో భయం వచ్చేది. కానీ ఆ భయం లేకున్నట్లు ఈరోజు సభ్యత్వం నమోదు చేయించారు కాబట్టి మరొక్కసారి మా కుటుంబ తెలుగుదేశం కుటుంబాలకి ఇక్కడ వచ్చిన సభ్యులకి మరొకసారి కృతజ్ఞతలు. ఈ కార్డు అనేది చాలా అద్భుతంగా చెప్పాలంటే 2006లో నేను జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఈ కార్డు ఇంకా చెప్పాలంటే ఇంకా హైప్గా ఉండేది. అది ఈరోజు కూడా నేను కూడా చూశాను. ఈరోజు కూడా నాకు ఉంది ఆ కార్డు. బ్రహ్మాండంగా ఆ కార్డు చూస్తేనే ఎక్కడికైనా చూపిస్తే ఏ సమస్య అయినా కూడా మనము ఫలానా మేము పార్టీలో ఉన్నాం, మా కార్డు ఇది, మా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు అని చూపిస్తే దీనికి వాల్యుయేషన్ అది వేరే వాల్యూ సపరేట్ ఉంటుంది అనేది ఒక నేను మరొకసారి చెప్తున్నా.
ఈరోజు మనం ఆ పార్టీలో కూడా పనిచేసుకుంటున్నాం కాబట్టి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా కష్టించే వాళ్ళకే పదవులు ఇస్తాడు. నామినేటెడ్ పదవులు కావచ్చు, రాబోయే రోజుల్లో ఎన్నికల స్థానిక సమస్య ఎన్నికలు వచ్చినా కూడా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ అన్ని విధాలుగా గుర్తించి రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చే నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. కాబట్టి ఈరోజు 29 ఉన్న రాష్ట్రాల్లో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా దాదాపుగా 1.5 కోటి జనాభా సభ్యత్వం కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అని నేను చెప్పగలను. కాబట్టి అదేవిధంగా మన దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ దేశ రాజకీయాలకే వన్నె తెచ్చే విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా మన పాత్ర, ఆంధ్ర పాత్ర ఎలా ఉందంటే కేంద్రంలో కూడా మన ఎంపీ సభ్యులతో పాటు బలంగా ఉంటూ ఆ కేంద్రం సపోర్టు కూడా మన రాష్ట్రం వైపు ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన సూపర్ 6 పథకాలతో పాటు ఆ గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి బాట నడిపేదానికి ఒకతో అభివృద్ధి, ఒకతో సంక్షేమంతో పాటు అభివృద్ధి నడిపేదానికి మన ముఖ్యమంత్రి ముందుంటున్నారు. కాబట్టి మరొక్కసారి మన ముఖ్యమంత్రి గారికి 5 కోట్ల ప్రజలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కేసెస్ ద్వారా అంటే 60 ఓటర్స్కి ఇద్దరిని కేటాయిస్తూ ఆ విధంగా ఆ ఇద్దరు ద్వారా ఈ సభ్యత్వం కార్డులు ఆ ఇంటికి పోయి నీకు ఈ సభ్యత్వం చేసుకున్నారు, ఈ సభ్యత్వం మీరు ఉండండి, ఈ సభ్యత్వం ద్వారా ఇన్సూరెన్స్ పథకం కూడా మన ప్రభుత్వం కేటాయించిందని చెప్పేసి చెప్పుకుంటే ఇది ధైర్యంగా ఈ సభ్యత్వం కార్డు అనేది ఇది మన తలారి మసనప్పన్నది. ఆయన 1,00,000 రూపాయలు సభ్యత్వ నమోదు పొందాడు కాబట్టి ఇది శాశ్వత సభ్యత్వం. ఇది మొట్టమొదటిసారిగా ఈ మన మసనపన్న గారికి నా చేతుల మీదుగా సభ్యత్వం కార్డు ఇవ్వడం, నేను కూడా సీనియర్ నాయకుడు అటువంటి మసనప్ప గారికి సభ్యత్వం పొందడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను.
అదేవిధంగా పార్టీ పట్టణంలోన అన్ని విధాలుగా తనదై పార్టీకి సీనియర్గా పనిచేస్తూ పార్టీ బాగుంటేనే మేమందరూ బాగుంటామనే ఒక మంచి ఉద్దేశంతో పార్టీ ఏ పిలిపించినా కూడా ముందుగా ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఆ నాయకుడు ఎవరంటే పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్ అని చెప్పచ్చు. రెండవ 1,00,000 రూపాయల సభ్యత్వం నమోదు బండారు ఆనంద్ గారికి స్వీకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఇది ఇచ్చాను మేడం.
అదేవిధంగా పార్టీలో సీనియర్ సభ్యులైనటువంటి మహిళా డాక్టర్ సెల్ డాక్టరే, మాటకి డాక్టరే కావచ్చు కానీ రాజకీయానికి నా వంతు కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీకి గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం చుడుతూ ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని నేను గుంతకల్ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినప్పుడు నాతో పాటు ఎండ అనక వాన అనుకోకుండా గాలి అనుకోకున్నట్ల తిరుగుతూ పార్టీని ముందు గెలిపించుకోవాలా, తర్వాత వేరే రకంగా అని సొంత ఖర్చులతోనే తిరుగుతూ పార్టీని గెలిపిస్తూ, అదేవిధంగా ఈరోజు పార్టీ సభ్యత్వం 1,00,000 రూపాయల సభ్యత్వం తీసుకుంటూ, అదేవిధంగా ఇలాంటి కష్టపడే వాళ్ళకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు కూడా ఎప్పుడైనా కానీ వీళ్ళని గుర్తిస్తూ రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఇస్తాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మూడవది సభ్యత్వం కార్డు ఈరోజు మన హేమ బిందమ్మ గారికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా సీనియర్ నాయకుడు అయినటువంటి మన యాదవ కులస్తు సంబంధించిన మసానప్ప అంటే గుర్తు రాదు, ఎంతోమంది మసానప్పలు ఉండొచ్చు, కానీ ఈ ప్రత్యేకంగా ముందు ఉన్న ఆమ్లెట్ అనే పదానికి అర్థం వన్నె తెచ్చిన మా మసానప్ప అన్న పార్టీ సీనియర్ నాయకుడు కాబట్టి ఆ సీనియర్ నాయకుడు కూడా తెలుగుదేశం సభ్యత్వం పుచ్చుకున్నాడు కాబట్టి ఆయన కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన కూడా సమర్పించడం జరుగుతుంది.
ఏదైనా పేరుందా వెనక ముందు?
పవర్ మాకు లేదు.
అదేవిధంగా ఎన్నోసార్లు, రెండు మూడు సార్లు కౌన్సిలర్ అయితూ,
నాలుగు సార్లు.
నాలుగు సార్లు కౌన్సిలర్ అయితూ పార్టీకి పెద్ద దిక్కుగా అనేటువంటి అంజన్న ఎన్నో మీటింగుల్లో కూడా సలహాదారుడు అంటే అంజన్నని నేను చెప్పుకుంటా. అన్ని విధాలుగా పార్టీని ఎలా బలోపేతం చేయాలా, పార్టీ ఎలా వన్నె తెచ్చుకురావాలా, పార్టీని ఏ బలపరచాలంటే నాకు అప్పుడప్పుడు పాఠాలు నేర్పించే నాయకుడు అంజీ అన్న కూడా సభ్యత్వం ఈరోజు పొందుతున్నాడని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
Thank you. Thank you.
అదేవిధంగా ఈరోజు మన ఛాయాపురం చంద్ర అందరూ ఒకటే, అందరూ సమానమే, అన్ని కులాలు సమానమే అనే ఒక విధంగా ఈరోజు ఒక సొంత కుటుంబ సభ్యుడిగా నా కోసం కష్టపడుతూ నేను గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వస్తానంటే ఫస్ట్ సంతోషించే మనిషిలో ఎవరైనా ఉండాలంటే ఒక ఛాయాపురం చంద్ర నా తమ్ముడు అని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా ఈ మన తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగా పార్టీని బలోపేతం చేసే దాంట్లో కూడా ఒక సభ్యుడిగా మన చంద్రన్న ఉన్నాడు కాబట్టి, ఆయన కూడా ఈ సభ్యత్వం నమోదు పొందుతున్నాడు కాబట్టి ఆయన కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాను. బీసీ కులానికి చెందిన కురుబ సోదరుడు పాల మల్లికార్జున అన్న, ఆయన సేవలు కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్నో విధాలుగా తోడ్పడ్డాయి. ఆయన ఎన్నో పదవులు కూడా అనుభవించాడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్య పదవి ఆయనకి అలంకరించి పదవి కట్టబెట్టాలని అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల రిజర్వేషన్ తప్పుపోయిన దాని వల్ల ఈరోజు పాల మల్లికార్జున అన్న గారు కూడా పార్టీ సేవలంతో పాటు నా కోసం ఎమ్మెల్యే పోటీ చేసేటప్పుడు కష్టపడుతూ ఆ కులానికి ఒక అందరినీ ఏకధాటిగా కలిపే దాంట్లో కానీ బీసీలతోనే అన్ని కులాల్ని మమేకం చేసి పార్టీ కష్టపడి నన్ను గెలిపించే పాత్ర కూడా ముఖ్యంగా మన పాల మల్లికార్జున అన్నది ఉంది కాబట్టి ఆ పాల మల్లికార్జున అన్నకు కూడా సభ్యత్వం కార్డు అందజేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఎస్టీ సోదరుడు ఈరోజు మాతృనాయక్ తెలుగుదేశం పార్టీలో గతంలో జడ్పీటీసీగా పార్టీలో పనిచేస్తూ తెలుగుదేశంలో కూడా సీనియర్ సభ్యత్వం కలిగిన మాతృనాయక్కి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా అట్టడుగు వర్గానికి చెందిన వాళ్ళని రాజకీయంగా ముందుకు తీసుకుపోవాలని మంచి ఉద్దేశంతో ఈ గుంటకల్లు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి మన ఎస్టీ కులానికి చెందిన వాళ్ళకి వాళ్ళు నియమించడం, ఆ నియమించిన భాగంగా మన పార్టీ కష్టపడ్డాడు కాబట్టి మాతృ నాయక్ భార్యని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగిందని చెప్పి, అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వం అట్టడుగు వర్గానికి చెందిన వారిని మంచి పదవులు ఇచ్చి ఆదుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు పెద్ద అనేది మనందరికీ తెలిసిన విషయం కాబట్టి ఆ సభ్యత్వం కలిగిన ఎస్టీ కులానికి చెందిన మాతృనాయక్ కూడా ఈ సభ్యత్వం కార్డు అందజేయడం జరుగుతుంది. Thank you. అదేవిధంగా గుంటకల్ పట్టణంలో ముస్లిం సోదరుడైనటువంటి కాజా అన్నకు మా అంజన చెప్పినాడు, ఒక పేరంటే ఒక బ్రాండ్గా ఉండేదాన్ని పేరు వాడాలని గుజ్రీ కాజన్న. ఈరోజు నేను గుంటకల్కి పరిచయం అయినప్పుడు ఫస్ట్ చూసి అట్రాక్ట్ అయ్యి, అన్న నేను గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే పనిచేస్తూ ఈసారి మీరు వచ్చారంటే ఇంకా ఎక్కువ ఉత్సాహంతో పనిచేస్తాను అని వచ్చి గెలిపించిన దాంట్లో పాత్ర కూడా మా గుజరీ కాజా అన్నది ఉంది కాబట్టి ఆయన కూడా సొంత కుటుంబ సభ్యుడిగా, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా భావిస్తూ నా కోసం కష్టపడ్డాడు కాబట్టి గుజరీ కాజా అన్నకు కూడా మరి సభ్యత్వం నమోదు కార్యక్రమంలో ఆయనకి కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పి మనం చేస్తున్నాం.
అదేవిధంగా ఆలూరు నియోజకవర్గం ఓటర్ అక్కడ ఉంటూ ఇక్కడికే స్థానికంగా ఇక్కడికే వచ్చి సభ్యత్వం పొంది ఎస్సీ కులానికి చెందిన జగన్, పేరు చికెన్ జగన్, అపోజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి కాదు, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న చికెన్ జగన్ గారు తెలుగుదేశం సభ్యత్వం ఈరోజు ఆయనకు కూడా సభ్యత్వం కార్డు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయాలకు మగవారి కన్నా మేమేం తక్కువ అని చెప్పేసి రాజకీయానికి కూడా వన్నె తెచ్చే లేడీ టైగర్లు కూడా ఉన్నారు కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గంలో దాంట్లో భాగంగా అంజలి గారు తెలుగుదేశం సభ్యత్వం నాతో పాటు తీసుకున్నందుకు, అదేవిధంగా నాకోసం కష్టపడిన అంజలి గారికి కూడా రాబోయే ఎలక్షన్లో కూడా ఏ విధంగా రాజకీయంగా మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి కూడా మన ప్రభుత్వం ఉంటుంది. మీరు కూడా ఈరోజు ఏం కష్టపడ్డారో ఆ కష్టానికి ఫలితం దక్కుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ సభ్యత్వం నమోదు కార్డు మీకు అందజేయడం జరుగుతుందమ్మా. రైట్ అమ్మా. అదేవిధంగా అట్టడుగు వర్గానికి చెందిన వడ్డెర కులస్తుడు మునుసామన్న, ఆ కులాలలో సీనియర్ అటువంటి మునుసామన్న కష్టపడుతూ పార్టీకి ఎన్నో విధాలుగా అభివృద్ధి దేవాదాయలో కూడా కమిటీలో కూడా పనిచేస్తూ ఆ కష్టపడేదానికి కూడా స్టేట్ గవర్నమెంట్లో కూడా వడ్డెర కులస్తులకి ఇవ్వాలని ఒక పదవి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి సిఎన్ఆర్ నాయకుడు అటువంటి వడ్డెర కులానికి చెందిన మునుసామన్నకు కూడా ఈ సభ్యత్వం కార్డు అందజేయడం జరుగుతుంది.
అదేవిధంగా లేడీ టైగర్లో ఒకటి టైగర్ అటువంటి చెల్లమ్మ ఉమాదేవి కూడా ఆ రోజుల్లో ఏ పార్టీలో ఉన్నానే ఉంటానే ఏమో కానీ నేను నా పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను వచ్చిన తర్వాత ఫస్ట్ మొదటిసారిగా నా ఓటే వేసి మా జయరామన్నని గెలిపించుకోవాలని ఎంత ఉత్సాహంతో వచ్చిందో అదే ఉత్సాహంతో ఈరోజు పార్టీలో పనిచేస్తూ ఈ సభ్యత్వం కార్డు కూడా ఉమాదేవి గారికి అందజేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా సీనియర్ నాయకుడు, మాజీ కౌన్సిలర్, నాయ బ్రాహ్మణులకు చెందిన లక్ష్మణనారాయణ అన్న, లక్ష్మణ కాబట్టి ఆయన కూడా పార్టీకి ఎన్నో సేవలు అందించి మాజీ కౌన్సిలర్గా పనిచేస్తూ రాబోయే రోజులు కూడా నాకు రాజకీయంగా గుర్తింపు కావాలా, ఆ వార్డులో కూడా ప్రజలకి మేలు చేస్తానని ముందుకొచ్చి పార్టీకి బలమిచ్చి నా గెలుపులో కూడా ఆయన కూడా ఒక భాగస్వాముడై గెలిపించుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలు కూడా మేలు చేసేదానికి కూడా నేను ముందుంటానని నాతో పాటు నడుస్తున్నాడు కాబట్టి ఆ లక్ష్మణ్ అన్నకు కూడా సభ్యత్వం కార్డు అందజేయడం జరుగుతుంది. యూత్ రాజకీయాల్లో ఉంటేనే ఆ నియోజకవర్గాలు కావచ్చు, రాష్ట్రం కావచ్చు అనే విధంగా మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ గారు యువతకి పెద్దపీట వేసి ఆ పెద్దపీట వేసేలో భాగంగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా నా వంతు యూత్ని ఎంకరేజ్ చేయాలని, అదేవిధంగా వాళ్ళ వదినైనటువంటి చెల్లమ్మ నాకు ఈరోజు వార్డు కౌన్సిలర్గా ఉంటూ అరుణమ్మ పూర్తిగా నాకు మద్దతిస్తూ ఆ కుటుంబం అంతా కూడా మద్దతిస్తూ పార్టీకి అన్ని విధాలుగా నాకు ఒక సొంత కుటుంబం లెక్క వాళ్ళు ఉంటూ పనిచేస్తూ రాబోయే రోజుల్లో కూడా అన్ని విధాలుగా పార్టీకి బలం చేస్తూ నీ కోసం పనిచేస్తూ అని నాతో నడుస్తున్న అల్లుడు నందీష్ వారికి కూడా నా సభ్యత్వం కార్డు నమోదు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా.
లేడీ టైగర్ అని చెప్పుకునే విధంగా మరో చెల్లమ్మ ప్రజెంట్ కౌన్సిలర్, ఆ కౌన్సిలర్ వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎన్నుకోబడ్డన్న చెల్లమ్మ ఆ వైఎస్ఆర్ పార్టీతో విసుగు చెంది నాకు తెలుగుదేశం పార్టీలోనే అయితేనే న్యాయం జరుగుతుంది, అన్ని విధాలుగా మాకు గుర్తింపు ఉంటుందని చెల్లమ్మ కూడా ఎలక్షన్ ముందే వచ్చి పార్టీ కష్టపడి నా కోసం పనిచేసిన మన చెల్లమ్మకు కూడా మన తెలుగుదేశం పార్టీ మన పార్టీ తరఫున సభ్యత్వం కార్డు అందజేయడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ చెల్లమ్మకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యువకుడు యువ సామ్రాట్ నంబర్ 1 ward, Guntakal ward councillor number 1 కావచ్చు. నంబర్ 1లో ఉన్న కౌన్సిలరు ఆ రోజులో వైఎస్ఆర్ పార్టీలో నుంచి గెలిచిన కౌన్సిలర్ అంటే ప్రభాకర్ అన్న వస్తున్నాడు, అన్న కోసం పనిచేయాలని ఆ పార్టీని వదిలి తెలుగుదేశం కండువా పుచ్చుకొని నా కోసం కుటుంబం అంతా పనిచేస్తూ ఉంటే నీ దగ్గరే ఉంటాము, లేదంటే రాజకీయాలకి మేము ఉండమని చెప్పేసి రాజకీయానికి ఆ వార్డులో వన్నె తెచ్చిన తమ్ముడు ఈరోజు నాతో పాటు నడుస్తూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రభాకర్కి సభ్యత్వం కార్డు అందజేయడం కూడా తెలుపుకూరుతుంటున్నా. సీనియర్ నాయకుడు, దళితులకి రాజకీయంగా అయితేనేమి, అభివృద్ధికి అయితేనేమి, పదవుల్లో అయితేనేమి ఎస్సీలకు మంచి మంచి పదవులు ఇస్తూ మంత్రివర్గంలో కూడా ఎస్సీల్ని కనబరుస్తూ గుర్తిస్తూ అదేవిధంగా ఎస్సీలకి పెద్దపీట వేసే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయితే నేను కూడా నా వంతు పనిచేస్తానని నా కోసం ఎమ్మెల్యే ఎలక్షన్లో కష్టపడుతూ ఎస్సీ సోదరుడు మాజీ కౌన్సిలర్ చంద్రన్న కూడా సభ్యత్వం నమోదు తీసుకుంటున్నాడు కాబట్టి ఆ సభ్యత్వం నమోదు కూడా సభ్యత్వం కార్డు అందజేయడం జరుగుతుంది.
మా సోదరుడు, ఎస్సీ సోదరుడు, ఈ సభ్యత్వం కార్డులో ప్రధానంగా పనిచేస్తూ ఎక్కువ సభ్యత్వాలను కలిగి చేసి, ఎక్కువ సభ్యత్వం నమోదు చేయించి, పార్టీకి వన్నె తెచ్చి, కేఎల్ సీనా ఆ సోదరుడు కూడా నా కోసం, పార్టీల కోసం కష్టపడుతూ, రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా కష్టపడతానని నాతో పాటు నడుస్తూ ఆ కేఎస్ఎల్ సీనా కూడా సభ్యత కార్డు పొందుతున్నాడు. కాబట్టి ఆయన గుర్తుగా రాబోయే రోజుల్లో రాజకీయ భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను.
అందులో ఫోటో.